Iran పై మరోసారి విరుచుకుపడింది Israel. ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరిట టెహ్రాన్లోని అణు సైనిక స్థావరాలే లక్ష్యంగా దాడులకు పాల్పడింది. ఈ దాడులకు ఇరాన్ ప్రతిస్పందించే అవకాశం ఉండడంతో దేశవ్యాప్తంగా israel అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. తమ దేశంలోని పౌరులే లక్ష్యంగా క్షిపణులు, డ్రోన్లతో దాడులు చేసే అవకాశం ఉందని israel స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో దేశమంతటా ఎమర్జెన్సీ విధించింది. ఇక israel చేసిన దాడులను ఇరాన్ కూడా ధృవీకరించింది. ఇందులో అనేక మంది మృతి చెందినట్లు అక్కడి మీడియా తెలిపింది. దేశవ్యాప్తంగా అత్యవసర పరిస్థితి ప్రకటించినట్లు స్పష్టం చేసింది. కెర్మాన్ షా, లోరెస్తాన్, టెహ్రాన్లలో పలు ప్రాంతాల్లో పేలుళ్లు జరిగినట్లు తెలిపింది. సైన్యానికి హై అలర్ట్ జారీ చేసినట్లు తెలుస్తోంది. ఇరాన్పై మరోసారి విరుచుకుపడింది israel. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి.
గీత, మరోసారి ఇరాన్ పై israel విరుచుకుపడింది. గత కొద్ది కాలంగా ఇరాన్ అణు న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తుంది. వాటి వాటి వల్ల మాకు ఆ ప్రమాదం పొంచి ఉందన్న ఉద్దేశంతో కూడా ఇరాన్ పైన israel పదే పదే ఆరోపణలు చేస్తూ వస్తుంది. ఇప్పటికే పలు సందర్భాల్లో ఇరాన్ పైన కొన్ని సెంటర్స్ పైన దాడి చేసినటువంటి israel ఈసారి మరోసారి ఇరాన్ పైన విరుచుకుపడింది. అనేక చోట్ల ఇరాన్ లో ఉన్నటువంటి కెర్మాన్ షా, లోరెస్తాన్, టెహ్రాన్ లోని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున కూడా ఇరాన్ పైన israel ఎదురుదాడి చేసింది. దీంతో రెండు దేశాల పైన కూడా రెండు దేశాలు కూడా ఎమర్జెన్సీ విధించారు. ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరిట టెహ్రాన్లోని అణు అణు సైనిక స్థావరాల లక్ష్యంగానే ఈ దాడులు జరిగినట్టుగా తెలుస్తుంది. మొదటి నుంచి కూడా అణు కార్యక్రమానికి సంబంధించి ఇరాన్ పైన అనేక ఆంక్షలు విధిస్తూ వస్తున్నారు. అప్పుడు అమెరికా కూడా దీనికి సంబంధించి ఇరాన్ పైన ఆంక్షలు విధించింది. ఇప్పటికే ఇరాన్ లో ఉన్నటువంటి అనేక అణు స్థావరాలకు సంబంధించిన విషయంలో ఇరాన్ కనుక అణుబాంబులు తయారు చేస్తే వాటి వల్ల మాకు ప్రమాదం పొంచి ఉందని కూడా మొదటి నుంచి అనుమానిస్తున్నారు. israel లో ఇప్పుడు ఇరాన్ ఎదురుదాడి చేసే అవకాశం ఉండడంతో కూడా israel పూర్తిగా నేషనల్ ఎమర్జెన్సీ విధించింది. దేశంలోని పౌరులందరూ కూడా సురక్షితంగా ఉండాలని చెప్పేసి కూడా ఇప్పటికి అలర్ట్ జారీ చేసింది. ఇటు ఇరాన్ కూడా తమ సైన్యాన్ని అలర్ట్ చేసింది. ఒకవైపు పెద్ద ఎత్తున కూడా ప్రాణ నష్టం జరిగినట్టుగా కూడా ఇరాన్ israel దాడి వల్ల పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగినట్టు కూడా israel వల్ల నష్టపోయినట్టుగా కూడా ఇరాన్ ప్రకటించింది. మొత్తానికైతే దాడులు మరింత పెరిగే అవకాశం ఉంది. ఒకరికొకరు పరస్పరం మరింత దాడులు చేసుకునే అవకాశం కనబడుతుంది. మధ్యలో అమెరికా ఏమైనా ఇన్వాల్వ్ అవుతుంది అన్నది కూడా అంత అనుమానిస్తున్నారు. ఇరాన్ లో ఉన్నటువంటి అణు సైనిక స్థావరాలను ధ్వంసం చేయడమే లక్ష్యంగా ఇరాన్ ఈ దాడులు చేసినట్టుగా తెలుస్తుంది. గీత.
ఓకే స్వా రైట్ స్వామి.